అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. జూబ్లీ హిల్స్ ఎన్నికల వైపు తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తుంది. సో పర్టికులర్గా తెలంగాణని ఇప్పుడు ఏలుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఉందో ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్ని గెలవాలి. దాని ఇంపాక్ట్ రేపొద్దున ఖైరతాబాద్ మీద పడుతుంది. తర్వాత స్థానిక సంస్థలు ఉన్నాయి. సో చాలా ఉంది. సో మనం చేసిన పనులు ప్రజలు సాటిస్ఫై అయ్యారు అని చెప్పి ప్రతిపక్షాలకి బుద్ధి చెప్పాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ సీట్ని కాంగ్రెస్ దక్కించుకోవాలి. ఇటు బీఆర్ఎస్ కూడా సింపతి వర్కౌట్ అవుతుంది అనే ఒక యాంగిల్లో, లేదు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కొంచెం ప్రజల్లో ఒక వ్యతిరేకత ఉంది, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏం చేయలేదు అనేది ప్రజల్లో తీసుకెళ్తున్నారు ప్రతిపక్ష పార్టీ నాయకులు, లైక్ కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో వీళ్ళు ప్రతిపక్షాలు అంటే కౌంటర్స్, ఎన్కౌంటర్స్ ఇంత జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ మాత్రం సైలెంట్గా ఉంది. సో ఇన్నాళ్ళు అంటే వాళ్ళు వీళ్ళు కీర్తిరెడ్డి, పద్మ, ఇంకా లంకల దీపక్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారు. సో ఎవరినొకరు ఫైనల్ చేస్తారు అనే ఒక ఇదిలో బీజేపీ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు పాపం. వాళ్ళు కూడా అంటే గ్రౌండ్ లెవెల్లో తిరగాల వద్దా అనే కన్ఫ్యూజను, డబ్బులు బయటికి తీయాలా లేదా అనే కన్ఫ్యూజన్ ఏ ఆస్పిరెంట్స్కైనా ఉంటుంది. సో ఇప్పటికే కీర్తిరెడ్డి 2-3 సార్లు చెప్పారు చిట్ చాట్లో, నాకు ఇస్తే నేను గెలిపిస్తాను, లాస్ట్ టైం కూడా నేను తిరిగా, సో లంకల దీపక్ రెడ్డికి ఇచ్చినా సరే పార్టీని నేను గెలిపిస్తానని చెప్తున్నారు. సో పద్మ కూడా యాక్టివ్గా ఉన్నారు. మరి కిషన్ రెడ్డి ఎవరికి ఇస్తారు అనేది ఇక్కడ చాలా కీలకంగా మారింది బీజేపీ విషయంలో. పర్టికులర్గా ధర్మపురి అరవింద్ని అడిగినా, వేరే వాళ్ళని అడిగినా, సో ఆ కాన్స్టిట్యున్సీ నాది కాదు, అది లోక్సభ సికింద్రాబాద్ కిషన్ రెడ్డి గారు. సో కిషన్ రెడ్డి గారి ఫైనల్ డెసిషన్, ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదంటూ కూడా ధర్మపురి అరవింద్ గారు చెప్పిన సంగతి. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక్కసారిగా రాజాసింగ్ బాంబు పేల్చారు. నన్ను నా జిల్లాని వేరు చేశారు, జూబ్లీ హిల్స్లో ఎందుకు బీజేపీ అభ్యర్థిని ఫైనల్ చేయలేదంటూ ఆయన మాట్లాడుతున్న తీరు మరోసారి టార్గెట్ కిషన్ రెడ్డిగా వ్యాఖ్యలు చేశారు రాజాసింగ్. సో రాజాసింగ్ అని గట్టిగా వచ్చి అంటే మాట్లాడితే అంటే ఇంపాక్ట్ ఏమన్నా ఉంటుందా ఉండదా పక్కన పెడితే, నిజంగా రాజాసింగ్ మాట్లాడిన మాట వెనకాల ఒక అర్థం పర్థం ఉంది. అదేంటంటే ఆయన ఏమంటారు, ఎంఐఎంకి ఇక్కడ టికెట్ లేదు, సో వాళ్ళు కూడా పెద్దగా పోటీ చేయట్లేదు, ఇప్పుడు మేము ఇక్కడ బీజేపీ కూడా ఒక అభ్యర్థిని ఫైనల్ చేయకపోతే ఎలాంటి సిచ్యువేషన్, ప్రజలకి ఏం సమాధానం ఇస్తామనే మాట మాట్లాడారు రాజాసింగ్. నిజంగా ఒక రకంగా బీజేపీకి అభ్యర్థులు లేరా అంటే లేరని కాదు, ఆల్రెడీ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఫినాన్షియల్గా మంచి సెటిల్డ్ అయిన పర్సన్సే. బై ఎలక్షన్ అంటేనే, ఉప ఎన్నిక అంటేనే డబ్బులు కాబట్టి సో డబ్బులు ఎవరైతే ఖర్చు పెట్టగలరో వాళ్ళకి ఇద్దామనే ఊపులో ఉంది బీజేపీ. మరి ఆ అభ్యర్థిని ఫైనల్ చేస్తుంటే ఇవాళ పార్టీ మీద గుర్రుగా ఉండి కిషన్ రెడ్డి మీద ఎప్పుడు రాళ్లేద్దామా అనుకున్న రాజాసింగ్ లాంటి వాళ్లకు నిజంగా బుద్ధి చెప్పినట్టే కదా. వాళ్ళకి మాట్లాడే ఒక రైట్ ఉండేది కాదు, ఆ లీనియన్స్ ఇచ్చేది కాదు, ఆ లూప్ ఇచ్చేవాళ్ళు కాదు. మరి ఇవాళ పార్టీ అభ్యర్థిని ఫైనల్ చేయకుండా ఎందుకు బీజేపీలో ఇంకా గ్రూప్ తగాదాలు కావచ్చు, లేకపోతే టార్గెట్ పెద్దోళ్ళని చేయడం కావచ్చు. ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే, ఒకవేళ జూబ్లీ హిల్స్ చేజారిపోతే ఢిల్లీ పెద్దలకు మీరేం సమాధానం చెప్తారు, ఢిల్లీలో ఉన్న కేంద్ర పెద్దలకు ఏం సమాధానం చెప్తారంటూ కిషన్ రెడ్డికి బహిరంగ సవాల్ విసిరిన పరిస్థితి రాజాసింగ్. నిజంగా రాజాసింగ్ ఒకవేళ అక్కడికి ఆయన రెసిగ్నేషన్ లెటర్ యాక్సెప్ట్ చేసినా సరే, యాక్సెప్ట్ చేయకపోయినా ఆయన టెక్నికల్గా ఇప్పుడు బీజేపీకి ఫేవర్గా ఉన్నట్టే. సరే, సస్పెండ్ చేసింది, మళ్ళీ తీసుకుంది, మళ్ళీ తర్వాత సస్పెండ్ చేసింది, ఏం రాజీనామా పెట్ట, ఇవన్నీ కాదు. టెక్నికల్గా వాళ్ళు ఆ పర్సన్ని, ఆ ఫిగర్ని బీజేపీ పెద్దలు కోరుకుంటారు. ఇక్కడ రాష్ట్ర నాయకులతో కొంచెం కొంచెం విభేదాలు ఉండొచ్చు, లేదా ఈయనే గట్టిగా మాట్లాడి ఉండొచ్చు, ఇంకెవరు లైక్ బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఇంకొక ఈటలు కావచ్చు, ఎవరైనా సరే కూడా రాజాసింగ్ని అనాలంటే కొంచెం భయపడతారు. అండ్ డైరెక్ట్గా సీల్డ్ కవర్ పైనుంచే రావాలి, బీజేపీ కేంద్ర పెద్దల నుంచే రావాలి. సో అంతేగాని ఇక్కడున్న రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితి. కానీ ఇప్పుడు రాజాసింగ్ మాట్లాడిన మాటలు నిజంగా ఒక బీజేపీ కార్యకర్తని ఇప్పుడు ఆలోచించేలా చేస్తున్నాయి. నిజంగా కదా. మరి ఓ పక్క బీఆర్ఎస్, ఓ పక్క కాంగ్రెస్ జూబ్లీ హిల్స్ ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని జనాల్లోకి వెళ్తున్నాయి. బీఆర్ఎస్ బహిరంగ సభలు పెడుతుంది, కాంగ్రెస్ ప్రచారం స్టార్ట్ చేసింది. బీజేపీ నాయకులు ఎందుకు పెట్టట్లేదు, ఎవరికి ఫేవర్ చేద్దామని చెప్పి మీరు అభ్యర్థిని ఫైనల్ చేయట్లేదు అనేది ఇప్పుడు రాజాసింగ్ కొత్తగా తెరపైకి తెచ్చారు. నిజంగా ఆయన అన్న తర్వాత చాలా మందిలో ఒక ఆలోచన స్టార్ట్ అయింది, ఎందుకు నిజంగానే అక్కడ బీజేపీ అభ్యర్థి విషయంలో ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? ఆల్రెడీ ఆ ఆస్పిరెంట్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళల్లో ఎవరినో ఒకరిని బీజేపీ ఆల్రెడీ ఇప్పటికీ ఇంటర్నల్ సర్వే చేసింది. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళు ఇంటర్నల్గా సర్వే చేయించుకున్నారు. సో దానికి తగ్గట్టుగా వాళ్ళు ముందుకెళ్తున్న పరిస్థితి. వాళ్ళల్లో ఎవరినైనా ఒకళ్ళని ఫైనల్ చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. కేవలం ఇక్కడ ఏదో ఇలగత మఫ్లే జరుగుతుంది ఎంఐఎంకి ఇటు బీజేపీకి. సో ఏదో ఒక పార్టీకి వీళ్ళు ఫేవర్ చేయాలి, అది బీఆర్ఎస్ఆ లేకపోతే కాంగ్రెస్ కా అన్న అనుమానాన్ని రేకెత్తించారు రాజాసింగ్. నిజంగా ఇప్పుడు ఆయన మాటలు నిజంగా తెలంగాణలో చాలా హాట్ టాపిక్ అవుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని అక్కడ జీరో చేయాలి అనేది ఇక్కడ రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆలోచిస్తున్నారు అన్నది ఇండైరెక్ట్గా రాజాసింగ్ వర్షన్. సో కొన్ని కొన్ని మాటలు డైరెక్ట్గా అనలేకపోవచ్చు రాజాసింగ్, బట్ అన్నంత పని చేస్తాడు. సో ఎవరికి తగలాలో వాళ్ళకి తగిలేలాగా చాలా గట్టిగా టార్గెట్ చేశాడు కిషన్ రెడ్డిని. సో నిజంగా ఇక్కడ బీజేపీది ఏదన్నా వైఫల్యం ఉందా అంటే అక్కడ అంటే యుద్ధంలో బ్యాటిల్ చేయకుండానే మనం వెన్ను చూపించకూడదు కదా. సో ఇక్కడ వెన్ను చూపిస్తున్న పరిస్థితి బీజేపీ. ఎందుకు వెన్ను చూపిస్తుంది? కనీసం అభ్యర్థిని ఫైనల్ చేయకుండా అక్కడ అంటే రెండు పోటాపోటీ పార్టీలకి లైక్ బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ రెండు పార్టీలకి మేము బరిలో లేము, బరిలో దిగుతామో లేమో అనే కన్ఫ్యూజన్ జనాల్లోకి ఆ పార్టీలకి ఇచ్చారంటే వాళ్ళు విసిరే విమర్శనాస్త్రాలు కావచ్చు, వాళ్ళు అనే మాటలు కావచ్చు, రేపొద్దున ఏదో ఒక మీరు ఆస్పిరెంట్కి టికెట్ ఇచ్చిన తర్వాత ఆ ఆస్పిరెంట్ జనాల్లోకి వెళ్ళి మీరు మొన్నటిదాకా మాట్లాడలేదు, లేకపోతే సైలెంట్గా ఉన్నారు, మీ పార్టీ అసలు ఇది అది అని చెప్పి మాట్లాడితే అక్కడ ఉన్న ఓటర్లు, అక్కడ ఉన్న ఆస్పిరెంట్స్ కనీసం మొహం కూడా చూపించుకోలేని పరిస్థితి వస్తుంది జనాలకి. సో ఎందుకు ఈ తాత్సారం జరుగుతుందని చెప్పి ఇలాంటి వాళ్ళు మాట్లాడినా కూడా ఈ బీజేపీ నాయకులు మాట్లాడిన పరిస్థితి. జూబ్లీహిల్స్ బీజేపీ ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇస్తారు? మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.